క్రీడల్లో గెలుపోటములు సహజమని, దేన్నైనా క్రీడా స్ఫూర్తితో స్వీకరించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఆల్ సమీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత మహ్మద్ అబ్దుల్లా సహకారంతో స్థానిక జాంపేటలోని పోలీస్ గ్రౌండ్లో ఈ నెల ఏడవ తేదీన ప్రారంభమైన రంజాన్ కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ సీజన్ మూడు నేటితో ముగిసింది. టోర్నమెంట్ ముగింపు వేడుకలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విన్నర్గా నిలిచిన కొంతమూరు లెవెన్స్ కు, రన్నర్గా నిలిచిన కొంతమూరు సూపర్స్ కు ట్రోఫీలను అందజేశారు. అలాగే man of the match, man of tournament, best batsman, best bowler, best fielder తదితర అంశాల్లోని వారికి మహమ్మద్ అబ్దుల్లా ట్రోఫీలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ యువ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న అబ్దుల్లాను అభినందించారు. ఇటువంటి టోర్నమెంట్ల ద్వారా యువతలో శారీరక, మానసిక దారుఢ్యం రావడంతో పాటు కొత్త ఉత్సాహం వస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం ముస్లింలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు.
నయ్యారస్కు తరసిన
సపోర్ట్ చేయండి అన్న అంతా. మీ అందరి సహకారం కావాలి, సహకరించండి. ట్వంటీ సెవెంత్ ఎలక్షన్ ఉంది. ఏ booth
Kalesha Konthamuru friends eleven, Shahrukh Sher ray Sharif man of the matches Konthamuru friends eleven,
sir Murthy గారు ఎలాగా?
Pandu Royals Rafi, Firoz A B D eleven.
స్వతహాగా టోర్నమెంట్స్ అనగానే ఒక ప్రాంతానికో లేకపోతే కొన్ని సంస్థల మధ్యనో జరుగుతాయి. ఒక సామాజిక వర్గంలో ద పైకి రషన్ ఒక సామాజిక వర్గంలో ప్రోత్సహించాలి, వృత్తిరీత్యా కానీ లేకపోతే ఇంకేదే ఇంకే ఇతర కారణాల రీత్యా వారు వారి యొక్క జీవన శైలిలో బిజీ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి రంజాన్ మాసంలో మంచి టోర్నమెంట్ పెట్టాలి. ఓ పక్కన క్రీడ, మరో పక్కన మన యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన పండుగ రంజాన్ పండుగ, ఈ రెండింటిని కూడా అనుసంధానం చేసుకుంటూ సోదరు అబ్దుల్లా గారు మంచి టోర్నమెంట్ నిర్వహిస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని టోర్నమెంట్ నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందిస్తూ ఉన్నాను.
అలాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయ్యి ఉంది. ఏడు నెలలు కూడా మీరు చూశారు, అనేకమైన వర్గాలకి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం తీసుకున్నాం. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం, రంజాన్ మాసం ముందు గౌరవ వేతనం కింద మౌజా ఇమాములు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు కోట్లు మంజూరు చేసిందని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గౌరవించడం మా బాధ్యత.
ఈ యొక్క టోర్నమెంట్ చాలా అట్టహాసంగా జరిగిందండి. ఇలా ఫైనల్కి వచ్చి కొంతమూరు టీం వచ్చి విజేతలుగా నిలిచారు. వాళ్ళందరికీ నా తరఫున కంగ్రాచులేషన్స్ అండి. అండ్ రన్నర్స్ కూడా ఆల్ the best. ఫర్దర్గా కూడా కొంతమూరు టీమ్స్ రెండు కూడా చాలా బాగా ఆడుతున్నాయని చాలా టాక్ వచ్చింది. మ్యాచ్ అయితే నేను చూడలేదు, నేను వచ్చి చూస్తాను, అవసరమైతే ఆడతాను కూడా ఒకరోజు సరదాగా మీ అందరితో. ఓకే, thanks అండి.
ఇలా చేయడం, ఇలా మ్యాచ్లు అవి పెట్టి ఈ ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం ఇది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి అయితే మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి చేతితో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటి రంజాన్ మాకు ఆయన చేతుల మీదుగా ఈ పురస్కారాలు అందుకోవడం అన్నది మా ముస్లిం యువతకి ఎంతో స్ఫూర్తినిస్తుంది. కాబట్టి వచ్చే రంజాన్ కప్పు కూడా మళ్ళీ ఇదే స్ఫూర్తితో మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే తీసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.